బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువు ప్రియులారా. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఈ శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. సర్వాధికారి మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడంట. చేస్తాడు కాదు, చేసి ఉన్నాడు అని అంటూ ఉన్నాడు ఇక్కడ. మనమందరం కూడా కుటుంబముతో, సంఘముతో, సమాజముతో సంతోషముగా సంతోషభరితులమైతిమి అని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలు నిత్యము సంతోషభరితులుగా ఉండాలని మరలా చెప్పుదును, సంతోషించి ఆనందించుడి అని దేవుడు అంటూ ఉంటాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి అంటాడు. అలాగే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఈ చక్కని మాటలు వ్రాయబడి ఉన్నాయి. మరలా చెప్పుదును, సంతోషించి ఆనందించుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు, ఘనకార్యాలు, సూచక క్రియలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, భక్తుల జీవితాల్లో దేవుడు చేసిన ఘనకార్యాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం సంతోషించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, దేవుణ్ణి కీర్తించకుండా మనం ఉండలేం ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనము సంతోషించి గంతులు వేసే ఘనకార్యాలు చేసినందుకై దేవుడు చేసిన మేలులను మనం మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారము ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదువుకుంటే, ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయా నుండి, యెరూషలేము నుండి, ఇదూమయ నుండి, యొర్దాను అవతల నుండి, తూరు సీదోను అనేది పట్టణ ప్రాంతముల నుండి ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి అని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు మనందరి జీవితాల్లో లెక్కలేనన్ని ఘనకార్యాలు చేసినప్పుడు ఆయా పట్టణాల్లో కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, అంగహీనులను, వ్యాధిగ్రస్తులను, మూర్ఛ వ్యాధి కలిగిన వారిని, దురాత్మ పట్టిన బిడ్డల్ని దేవుడు స్వస్థపరుస్తూ వారికి నెమ్మది కలుగజేస్తూ ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ వారి జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేసి చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకని అన్ని ప్రాంతముల నుండి గుంపులు గుంపులుగా జనులు అక్కడికి వస్తున్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా ఘనకార్యాలు దేవుడు చేసి చూపించాడు. తల్లి చేయనివి, తండ్రి చేయనివి, బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు చేయనటువంటి ఘనకార్యాలు దేవుడు మన జీవితాల్లో చేసి చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో లెక్కలేనన్ని ఘనకార్యాలు దేవుడు చేసి చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు చేయునుగాక, ఘనకార్యములు చేయునుగాక, సూచక క్రియలు చేయునుగాక, మహత్కార్యములు జరిగించునుగాక, ఆయన నామమునకే మహిమ తెచ్చుకొనుగాక. దేవుని సన్నిధిలో చేరిన బిడ్డలు దేవుని నుండి గొప్ప కార్యములు అనుభవించిన ప్రతి వారు కూడా ఉజ్జీవముతో నింపబడుదురుగాక, ఉత్సాహముతో నింపబడుదురుగాక, నూతన ఉత్సాహం వారి జీవితాల్లో కలుగునుగాక, దేవుని కొరకు బలమైన సాక్షులుగా వారు నిలిచి ఉందురుగాక. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాలు, ఘనకార్యాలను జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇంకా పరిపూర్ణమైన విశ్వాసమును, పరిపూర్ణమైన ప్రార్థన, పట్టుదల కలిగి, రోషం కలిగి పరిచర్యలోను దేవుని కొరకు దూసుకొని పోయే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నిందలు, అవమానాలు నా మీదకి వస్తున్నాయని వేదన పడుతూ ఉన్నావేమో, దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలను కూడా నేను మర్చిపోయేటంత కీడులు నాకు సంభవిస్తున్నాయని దుఃఖపడుతున్నాయి, వాటన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను తప్పించి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ, నిజముగా మా అందరి జీవితాల్లో గొప్ప కార్యాలు, ఘనకార్యాలు, సూచక్రియలు జరిగించిన గొప్ప దేవుడు మీరే తండ్రి. గొప్ప మేలులను, ఉపకారాలను, దీవెనలను, స్వస్థతలను బట్టి జనులు గుంపులు గుంపులుగా మీ దగ్గరికి తరలి వచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రభువా. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీ నామమునకు, మీ ప్రేమకు, మీ సన్నిధికి, మీ కృపకు తల వంచి మీ ఆశీర్వాదములు అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మీ మేలుల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచి మహిమ పొందువని దీవించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేస్తూ మహిమ పొందువని, ఈ మాటలు మీ బిడ్డల జీవితాల్లో దీవెనకరంగా ఉంచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.